ఆల్ ఇండియా ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ బడేటి కప్ పోటీల్లో అచీవర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ కొవ్వూరు విద్యార్థులు 38 బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందని కరాటే కోచ్ ఆళ్ల రాధ అన్నారు. సోమవారం కొవ్వూరు పట్టణంలోని అచీవర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నందు ఆల్ ఇండియా ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ విజేతలకు అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కోచ్ ఆళ్ల రాధ మాట్లాడుతూ, సెప్టెంబర్ 11, 12 తేదీలలో ఏలూరు పట్టణంలో ఆల్ ఇండియా ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ బడేటి కప్ పోటీలు నిర్వహించడం జరిగిందని, దీనికి కొవ్వూరు పట్టణం నుండి అచీవర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ విద్యార్థులు 40 మంది పాల్గొనగా 38 మంది బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. అక్టోబర్ 11, 12 ఏలూరులో జరిగిన ఆల్ ఇండియా కరాటే ఛాంపియన్షిప్ బడేటి కప్ ఛాంపియన్షిప్కి కొవ్వూరు అచీవర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నుంచి దాదాపు 40 మంది విద్యార్థులను తీసుకెళ్ళడం జరిగిందండి. ఈ కరాటే పోటీలలో మా స్టూడెంట్స్ 18 మంది మొదటి స్థానాన్ని, 10 మంది రెండో స్థానాన్ని, 8 మంది మూడో స్థానాన్ని గెలుచుకున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా కప్స్తో, ఈ టోర్నమెంట్లో కప్స్ ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము పిల్లల విషయంలో. అండ్ అలాగే స్టూడెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ టోర్నమెంట్ని గౌరవనీయులు ఏలూరు నియోజకవర్గం బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ప్రారంభించారు. అలాగే ఈ టోర్నమెంట్లో రిఫరీలుగా, జడ్జీలుగా ఎస్ఎల్ శరత్ కళ్యాణ్, ఎన్ఎల్ హేమంత్, ఎస్ సాయి గంగాధర్, ఎం సుధారాణి, అలాగే కె ప్రశాంత్ కుమార్ నా తరపున రిఫరీలుగా, జడ్జెస్గా అకాడమీ నుంచి వెళ్ళి వాళ్ళు కూడా జడ్జ్మెంట్ చేశారండి. అండ్ అలాగే ఈ టోర్నమెంట్కి విద్యార్థుల్ని పంపించిన పేరెంట్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, అలాగే అభినందనలు తెలియజేస్తున్నాను స్టూడెంట్స్కి. కొవ్వూరు అచీవర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ మీకు తెలిసిందే, 2012లో నేను కొవ్వూరులో స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఒక 100 మందికి బ్లాక్ బెల్ట్స్ నా దగ్గర ఉత్తీర్ణులు అయ్యారు. అలాగే చాలామంది విద్యార్థులు నా దగ్గర నేర్చుకొని కరాటేలో, స్కూల్ గేమ్స్లో, యూనివర్సిటీల్లో, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో నా దగ్గర విద్యార్థులు పేరు నొందారండి. అలాగే ప్రతి స్టూడెంట్ కూడా ఈ టోర్నమెంట్లో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అది చాలా ఆనందదాయకం. ఈ అవకాశాన్ని, అలాగే ఇటువంటి చక్కని ఈ టోర్నమెంట్కి వచ్చిన పిల్లలకి, పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.